పదవ తరగతి పబ్లిక్ పరీక్షల నిర్వహణకు ఏర్పాట్లు పూర్తి అయ్యాయి. సోమవారం ఉదయం తొమ్మిది గంటల నుండి పరీక్షలు ప్రారంభం కానున్నాయి. రాయదుర్గం పట్టణంలో ఏడు పరీక్షా కేంద్రాల్లో పద్నాలుగు వందల ఎనభై మంది విద్యార్థులు పరీక్షలు రాయనున్నారు. డెబ్బై ఐదు మంది ఇన్విజిలేటర్లను కేటాయించారు. ప్రభుత్వ జెడ్పీ ఉన్నత పాఠశాల, జెడ్పీ బాలికోన్నత పాఠశాల, రాధాకృష్ణ మున్సిపల్ హైస్కూల్, బాలగంగాధర్ తిలక్ పాఠశాల, కల్లిమఠం పాఠశాల, Narayana English medium school, A P model పాఠశాలల్లో పరీక్షా కేంద్రాలుగా నిర్ణయించారు. ఆయా కేంద్రాల్లో విద్యార్థులు పరీక్షలు రాసేందుకు అవసరమైన బెంచీల ఏర్పాటు, లైటింగ్, తాగునీరు, నెంబరింగ్ ఆదివారం సాయంత్రానికి పూర్తి చేశారు. ఎంఈఓ నాగమణి ఈ ఏర్పాట్లను పర్యవేక్షించారు. పది పరీక్షలు పకడ్బందీగా నిర్వహించేందుకు సమాయత్తమైనట్లు ఆమె వెల్లడించారు. కేటాయించిన పరీక్షా కేంద్రాలకు సకాలంలో విద్యార్థులు చేరుకోవాలని ఎంఈఓ సూచించారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. @ManaRayadurgamrdG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.